Hi friends, welcome to our channel. Pondicherry వెళ్ళినప్పుడు మేమైతే మాంగ్రోవ్ ఫారెస్ట్ వెళ్ళాము. మాంగ్రోవ్ ఫారెస్ట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేయడం చాలా డేస్ డిలే అయిపోయింది. సమ్మర్లో వెళ్ళినాము, అందుకే అక్కడ చాలా ఎండలు ఉండేసరికి కొబ్బరి బొండం అయితే తాగుతున్నాము. ఇదైతే మాంగ్రోవ్ ఫారెస్ట్ వెళ్ళడానికి లోపలికి ఎంట్రీ. పాండిచేరి నుంచి మాంగ్రోవ్ ఫారెస్ట్ అనేది 2 ఉంటాయన్నమాట. పాండిచేరిలో ఒకటి ఉంటుంది, పిచావరంలో ఒకటి ఉంటుంది. పిచావరం వెళ్ళడానికి చాలా లాంగ్ అనమాట. అందుకోసం అయితే మేము పాండిచేరిలో ఉన్నదానికి వెళ్ళినాము. మాకు ఒకరు సజెస్ట్ చేశారు. ఇక్కడ మేము పర్ హెడ్ ఎంత అని మాట్లాడుతున్నాము. ఇక్కడ ఒక డిస్ప్లే వేసి అక్కడ ఎలా ఉంటుంది లోపల ఏంటి అనేది అయితే మాకు చూపిస్తున్నారు. చాలా బాగా అనిపించింది. కయాకింగ్ కూడా ఉంటుందన్నమాట. ఈ స్పెట్స్ నాకు చాలా బాగా నచ్చాయి, అందుకోసం అయితే పెట్టుకుని ఫోటో దిగాను. కొనుక్కోలేదని చెప్పేసి, ఎందుకంటే దానికి ముందు ఆల్రెడీ నేను వేరే స్పెట్స్ కొనుక్కున్నాను. ఇంకా కయాకింగ్ చేద్దాం అనుకున్నాము, బట్ ఇక్కడ మంచిగా ఎవరు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు లేరని చెప్పేసి మేము ఇంకా నార్మల్గా బోట్ అయితే తీసుకొని వెళ్ళినాము. ఇంకా లోపలికి ఎంట్రీ అయిన తర్వాత చాలా సెట్స్ అయితే పెట్టారు. ఇంకా వాటన్నిటి దగ్గర మేము ఎంచక్కా ఫొటోస్ అయితే వీడియోస్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ మాంగ్రోవ్ ఫారెస్ట్ చూడ్డానికైతే ఇక్కడ ఒక సెటప్ లాగా వేసిండ్రు. ఇక్కడ నుంచి చూస్తే కొంచెం మంచిగా కనిపిస్తుంది, బాగా అనిపించింది. యాక్చువల్గా మాంగ్రోవ్ ఫారెస్ట్ అంటే ఏంటో మీకు ఇప్పుడు నేను చెప్తాను. మాంగ్రోవ్ ఫారెస్ట్ అంటే మడ అడవులని అంటారు తెలుగులో. ఇది నీటిలో పెరుగుతాయి అన్నమాట. నీటి మీదనే పెరుగుతాయి అడవుల్లాగా. వీటి వేర్లు బయటకు కనిపిస్తాయి. ఆ వేర్లతోనే ఇది గాలి పీలుస్తూ ఉంటదన్నమాట. తుఫాన్లు, సునామీలు నుంచి తీర ప్రాంతాలను కాపాడతాయి. చేపలు, రొయ్యలు, పీతలకు ఇది ఆశ్రయం కల్పిస్తుంది. ప్రకృతి సమతుల్యతను కాపాడుతుందన్నమాట మాంగ్రోవ్ ఫారెస్ట్. మాంగ్రోవ్ అడవులు ప్రకృతికి రక్షణ కవచంలాగా ఉంటాయి. వీటిని ఇలాంటి అడవులను కాపాడడం అనేది మన బాధ్యత అండి. ఇలాంటి అడవులను ఇవి ఉప్పు నీటిలో కూడా బతకగలుగుతాయి అన్నమాట. ఇవి వేర్లతోనే గాలి పీలుస్తాయి. ఈ మాంగ్రోవ్ ఫారెస్ట్ అంటే ఇది. ఇక్కడ నుంచి అయితే ఇంకా లోపల బోటింగ్ చేసే వాళ్ళందరూ అరుస్తుంటే మాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. మేము ఎప్పుడెప్పుడు వెళ్ళి బోటింగ్ చేస్తామా అన్నట్టు. అంటే ఈ ప్లేస్ నుంచి అయితే కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. పిచావరం వెళ్ళి టైం వేస్ట్ చేసుకునే బదులు ఇక్కడ వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట మేము. ఇంకా చాలా లాంగ్ వెళ్తే కానీ మనం బోట్ ఎక్కడానికి వెళ్తామన్నమాట. కొంచెం దూరం నడవాలి. మధ్య మధ్యలో ఇట్లా సెట్స్ అయితే వేసి ఉన్నాయి. ఇక్కడికైతే మేము రీచ్ అయిపోయాము. ఇక్కడ మాకు లైఫ్ జాకెట్స్ కూడా ఇచ్చారు. లైఫ్ జాకెట్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి మనం, లేదంటే వాళ్ళు బోట్లో వాళ్ళు డ్రైవ్ చేస్తారు కదా, వాళ్ళైతే మాకు ఫైన్ పడిద్ది అలా అని చెప్పిండ్రు అనమాట. సో మేమైతే లైఫ్ జాకెట్స్ కూడా తీసుకున్నాము. లైఫ్ జాకెట్ తీసుకున్న తర్వాతకి ఇంకా మా బోట్ అయితే ఇంకా ప్రిపేర్ అవుతుంది, అందరూ ఎక్కుతున్నారు. ఇంకా మేము 4 మెంబర్స్ అయితే వెళ్ళినాము. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఒక ఐలాండ్ కూడా ఉంది. అక్కడ ఐలాండ్లో కూడా ఆపేసారు అనమాట. ఇదే ఐలాండ్లో మన బోట్ అయితే ఆపేస్తారు.
ఈ ఐలాండ్.
ఈ ఐలాండ్ దగ్గర ఆల్రెడీ వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ అనమాట, వీళ్ళందరూ వెయిట్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే మా బోట్ ఈ ఐలాండ్ దగ్గరికి రీచ్ అయిపోయింది. మన బోట్లో ఎంతమంది అయితే ఎక్కిల్లో మళ్ళీ రిటర్న్ కూడా అంతమంది వచ్చే వరకు బోట్ అయితే అట్లనే ఆగుతుంది. కొంచెం వెనకాల ముందు అందరినీ చూసుకుంటూ మనమైతే వెళ్ళి రావాలి. కొంచెం దూరమే ఉంది ఇక్కడ.
ఈ ఐలాండ్లో ఏంటంటే ఒక కోట అయితే ఉందన్నమాట. బట్ అది సునామీకి కూలిపోయిందంట. ఇక్కడ ఒక షూటింగ్ కూడా జరిగింది, ఐశ్వర్యరాయ్ యాక్ట్ చేసింది. ఈ కోటను చూడడానికి ఈ ఐలాండ్లోకి రావాలి. కానీ బాగుంది, అంటే ఓల్డ్ మోడల్ లాగా చాలా బాగా అనిపించింది. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకుని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయినాము. ఇంకా బోట్ ఎక్కిన తర్వాతకి బ్యాక్ వాటర్ దగ్గర అయితే చూపించారు. ఇక్కడ ఒక్కొక్కరిగా వెళ్ళి ఫొటోస్, వీడియోస్ తీసుకోవాలి. బోట్లో ఎంతమంది ఉంటే అంతమంది. నేను ఇలా తీసుకోగానే బోట్ అంకుల్ ఇట్లా షేక్ చేసిండు అనిపించింది. సర్లే అని చెప్పేసి మేము దిగే వరకు దిగేసినాము. అందరూ దిగిన తర్వాతకి ఇంకా మంచి అనిపించింది అనమాట. ఇక్కడైతే షిప్స్ అన్నీ కూడా ఆగి ఉన్నాయి కదా, మనకు చూపించే ప్లేస్లో ఇది కూడా ఒక ప్లేస్ అనమాట. ఇక్కడ వెనకాల నాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపించినాయి. ఇక్కడ స్టే చేయాలనుకుంటే ఒక్కొక్క షిప్లో మనకి ప్రైస్ కూడా ఉంటుందంట. ఇక్కడ ఈ బోట్ నడిపే అంకుల్ చెప్పిండు, సముద్రంలో వాటర్ అనేవి కొంత దూరం గ్రీన్గా, కొంత దూరం బ్లూగా కనిపిస్తాయి అని చెప్పి అన్నాడు అనమాట. అది నాకు ఎగ్జాక్ట్గా గుర్తు రావట్లేదు. ఇంకా బోట్లో ఇంతమంది అయితే వెళ్ళినాము. ఈ పాప చిలక చాలా బాగా యాక్టివ్గా ఉంది, అందుకోసమనే వీడియో క్లిప్ తీసుకున్నాను అనమాట. చిలక అని పిలుస్తుండే ఆ పాపని. ఇంకా చూడండి, మన వెనకాల అన్నీ గ్రీన్ గ్రీన్గా వస్తున్నాయి. కొంచెం దూరంలో చూస్తే బ్లూ కలర్గా వచ్చింది. దాని గురించి ఏదో ఒక పాయింట్ చెప్పిండు, బట్ నేనైతే మర్చిపోయినా. చాలా బాగా అంటే చాలా బాగా అనిపించింది. 2 టైమ్స్ మమ్మల్ని అక్కడే రైడ్ చేసిండు ఆ అంకుల్ కూడా. చాలా మంచిగా అనిపించింది. అంటే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మరీ తీసుకెళ్ళిండు అతను. కొంచెం మంచి అనిపించింది అన్నట్టు. మనకు తెలియదు కదా, తెలియనప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తే మంచి అనిపిస్తుంది అనుకున్నాము. ఇంకా మేమైతే 4 మెంబర్స్ వెళ్ళినాం అని చెప్పాను కదా. ఇంకా మేమే. నా వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళైతే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. ఇంకా మళ్ళీ ఒకసారి దిగుదామని అయితే వెళ్ళాను, బట్.